తెలంగాణ ఆషాఢ మాసం బోనాల జాతర ఉత్సవాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆదివారం అంగరంగ వైభవంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా విజయవాడలోని శ్రీ కనకదుర్గమ్మ తల్లికి బంగారు పాత్రలోని నైవేద్యంతో పాటు పట్టు వస్త్రాలు, వడిబియ్యం సమర్పించారు పాతబస్తీకి చెందిన భక్తులు. ఉత్సవాల్లో భాగంగా విజయవాడ బ్రహ్మణ వీధిలోని ఈవో కార్యాలయం వద్ద ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ పూజా కార్యక్రమాల్లో భాగ్యనగర్ శ్రీ మహంకాళి జాతర బోనాల ఉత్సవాల ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ చైర్మన్ గాజుల అంజయ్య, చంద్రకళ దంపతులతో పాటు శ్రీ దుర్గగుడి ఈవో కెఎస్ రామారావు దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి సమర్పించే బంగారు పాత్రలోని బోనంతో పాటు అమ్మవారి ఘటానికి ఈ పూజలు జరిగాయి. పూజల అనంతరం బ్రహ్మణ వీధి నుంచి బాజా భజంత్రీల నడుమ సామూహిక ఊరేగింపుగా ఇంద్రకీలాద్రికి చేరుకున్నారు. ఇంద్రకీలాద్రి వరకు హైదరాబాద్ నగరానికి చెందిన పలు ప్రాంతాలకు చెందిన భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొనడంతో ఎటు చూసినా హైదరాబాద్ నగరమే విజయవాడలో ఉందా అన్న ఫీలింగ్ కలిగింది భక్తులకు.